ప్రతి ఒక్కరికి కోరుతూ అందరికీ నమస్కారం.
సార్, ఇద్దరు పెద్ద సభలు ఉన్నాయి కదా సార్, అది
అది ఇంకా మాట్లాడి చెప్తాం, అది కూడా ఏ ఏ సభల్లో ఎవరెవరు పాల్గొంటారనేది మళ్ళీ ఒకసారి చూసుకొని చెప్తాం. ఇదైతే షెడ్యూల్. రేపు మూడవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు జాతీయ పార్టీ అధ్యక్షుల యొక్క షెడ్యూల్.
సార్, వైసీపీ ఎమ్మెల్యే కొద్దిసేపు క్రితమే పూతలపట్టు ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, ఆయన జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు.
అందరూ ఇంకొక వారం పది రోజులైతే అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఇప్పటికే చాలామందికి ఫోన్లు వస్తున్నాయి మాకు, పలానా వాళ్ళు కలుస్తారు, పలానా వాళ్ళు కలుస్తారు, ఆచితూచి అడుగులు వేస్తున్నాం. చాలామంది ఈ ముఖ్యమంత్రి మీద విశ్వాసం పూర్తిగా పోయింది. దానివల్ల అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఏదో లిస్ట్ అన్నాడు చూసావా, మళ్ళీ తాడేపల్లి పిల్లిలాగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. మీరే రాశారు, ఈవేళ నిన్న పేపర్లో కూడా రాశాడు, గందరగోళంగా ఉంది, ఇప్పుడు కానీ రిలీజ్ చేస్తే పార్టీ మొత్తం గోవింద గోవింద అయిపోతుందని భయపడినట్టుగా ఉంది. మీరు రాసిన విషయాలు చెప్తున్నా.
అట్లా వచ్చే వాళ్ళని ఎట్లా అంటే చేర్చుకుంటారా ఏంటి దాన్ని?
అదొక కమిటీ వేసాం, రెండు రకాలుగా ఉంది. కమిటీ వేసాం, వర్తున్న వాళ్ళకి పార్టీకి ఉపయోగపడిన వాళ్ళకి చేర్చుకోవడం, పాత వాళ్ళకి వాళ్ళకి కోఆర్డినేషన్ చేయడం. ఎక్కడ కూడా కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఒక కమిటీ వేసాం, అందరితో మాట్లాడి వర్త బట్టి అవసరం బట్టి తీసుకున్నాం. అది నిరంతరం జరుగుతుంది. మళ్ళీ రేపు మధ్యాహ్నం జాయినింగ్స్ ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంటిన్యూగా జాయినింగ్స్ పెట్టుకున్నాం పార్టీ ఆఫీస్లో. మీరు చూశారు, ఇప్పటికే రెండు మూడు ఈవెంట్లు జరిగాయి. మళ్ళీ రేపు మధ్యాహ్నం కూడా ఒక ఈవెంట్ ఉంది. ఒక వారంలో ఎవరెవరు జాయిన్ అవుతారో అవన్నీ ఐడెంటిఫై చేస్తాం. ఈ వారంలో కమిటీ అందరితో మాట్లాడి సమన్వయం చేసుకొని ముందుకెళ్తాం.
కమిటీలో ఎవరెవరు ఉన్నారు?
జస్ట్ ఒక బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం, దీనికి కమిటీ అని కాదు, ఒక్కొక్క బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం. మీరు రాశారు నిన్న మొన్న ఎవరెవరికి ఏ బాధ్యతలు అనేది.